ఇక జగిత్యాల జిల్లా కేంద్రంలో విద్యార్థుల స్కాలర్షిప్లు పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ నేతలు మహాధర్నా నిర్వహించారు. దీనితో మూడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. గత రెండేళ్లుగా ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయని నాయకులు తెలిపారు. ప్రభుత్వం వెంటనే బకాయిలు విడుదల చేయకపోతే సెక్రటేరియట్ ముట్టడిస్తామని హెచ్చరించారు. ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడంతో సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏబీవీపీ ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాల కొత్త బస్టాండ్లో ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కూడా ఇప్పటి వరకు విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఎనిమిది వేల ఏడు వందల కోట్లు పెండింగ్ లో వచ్చి ఈరోజు పేద బడుగు బలైన విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క జీవితాల పట్ల ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మొండి వైఖరి వహిస్తూ ఉంది. ఈరోజు స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ రాని కారణంగా విద్యార్థులు అదొక దానికి ఈరోజు ఉన్నత ఉన్నత చదువులకు వెళ్ళాలంటే ఈరోజు సర్టిఫికేట్ ఇవ్వాలనే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏర్పడింది. ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాలు సర్టిఫికేట్ ఇవ్వకపోయిన కారణంగా విద్యార్థులు ఉన్నత చదువులకు వెళ్ళక ఈరోజు మధ్యంతరంగా ఈరోజు చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అయ్యా రేవంత్ రెడ్డి, మీరు ఇదే విధంగా గతంలో మీరేమన్నారు, విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి మీరు ఉద్యమ కేంద్రంగా మీరు యొక్క ఏదైతే కే కేసీఆర్ గవర్నమెంట్ మీరు సవాల్ చేశారు. కానీ ఈరోజు మీరు అధికారంకి ఎక్కి గద్దెనెక్కిన తర్వాత మీకు కుర్చొచ్చింది కాబట్టి ఈరోజు విద్యార్థులను పూర్తిగా గాలి కలిసినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో వస్తున్నాం.